Welcome to our channel. సూర్యగ్రహణం రాబోతుంది. మరొక మూడు రోజుల్లో ఈ యొక్క ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ రోజు ఏం తినాలి, ఏం తినకూడదో తెలుసుకుందాం. కొత్త ఏడాది వచ్చాక తొలి సూర్యగ్రహణం రాబోతుంది. సంపూర్ణ సూర్యగ్రహణము ఇది ఖగోళ సంఘటనకి భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడే ఏర్పడే ఒక అద్భుతము. సూర్యుని కాంతిని చంద్రుడు అడ్డుకోవటం వల్ల భూమిలోని కొన్ని భాగాలపై నీడ పడుతుంది. ఈ అరుదైన దృశ్యాన్ని చూసేందుకు ప్రజలు ఎంతో ఆసక్తిని చూపుతారు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం చుట్టూ పూర్వం నుంచి ఎన్నో నమ్మకాలు, సాంప్రదాయాలు అల్లుకొని ఉన్నాయి. సూర్యగ్రహణము సమయంలో కొన్ని రకాల ఆహారం తినకూడదని, కొన్ని నియమాలు పాటించాలని చెప్పుకుంటూ ఉంటారు. ముఖ్యంగా హిందువులు సూర్యగ్రహణానికి ఎక్కువ విలువనిస్తారు. సూర్యగ్రహణ సమయంలో గాయత్రి మంత్రాన్ని జపిస్తారు. ఇలా చేయటం వల్ల సూర్య భగవానునికి శక్తి వస్తుందని, ఆయన ఈ గాయత్రి మంత్రాన్ని జపించే వారికి దీవెనలు అందిస్తాడని నమ్ముతారు. అలాగే సూర్యగ్రహణం రోజు విష్ణువు లేదా శివుణ్ణి చెందిన శ్లోకాలు, మంత్రాలను జపించాలి. సూర్యగ్రహణం రోజు సమయంలో పూర్వం నుంచి ఉన్న నమ్మకాల ప్రకారం కొన్ని రకాల ఆహారకు దూరంగా ఉండాలి. కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. ఈ ఉపవాసంలో కేవలం నీటిని మాత్రమే త్రాగవచ్చు లేదా కొన్ని రకాల పండ్లు, నట్స్ వంటివి తినవచ్చు. ఉపవాసం లేనివారు తాజా పండ్లు, కూరగాయలతో చేసిన వంటకాలు, ధాన్యాలతో వండిన వంటలు, నట్స్, పాల ఉత్పత్తులు వంటివి తినవచ్చు. అలాగే కొబ్బరి నీటిని అధికంగా తాగవచ్చు. కొబ్బరి నీరు శరీరాన్ని హైడ్రేషన్ ఉంచుతుంది. గ్రహణ సమయంలో మనిషిలోని శక్తి స్థాయిలు తగ్గుతాయని నమ్ముతారు. ఈ శక్తి స్థాయిలు పెంచడానికి కొబ్బరి నీరు ఉపయోగపడుతుంది. అలాగే పాలల్లో పసుపును కలుపుకొని త్రాగే అలవాటు కూడా ఎక్కువ మందికి ఉంది. ఇది గ్రహణ సమయంలో తగిన రోగ నిరోధక శక్తిని పెంచుతుందని భావిస్తారు. కొన్ని సంస్కృతుల్లో గ్రహణ సమయంలో నువ్వులతో చేసిన ఆహారాన్ని కూడా తింటూ ఉంటారు. వీటిని వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీటిలో విటమిన్లు, ఖనిజాలు కూడా ఎక్కువ. కాబట్టి గ్రహణ సమయంలో తగ్గిన శక్తిని పెంచడానికి ఉపయోగపడతాయి. అలాగే సూర్యగ్రహణ సమయంలో నువ్వులు తినడాన్ని కూడా అదృష్టాన్ని చిహ్నంగా భావిస్తారు. గ్రహణ సమయంలో కొన్ని రకాల ఆహారాలకు దూరంగా ఉండాలి. ఇవి ప్రతికూల శక్తి వల్ల కలుషితం అవుతాయని నమ్ముతారు. ముఖ్యంగా వండిన ఆహారాలను తినరు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ రెండు కూడా ప్రతికూల శక్తులు పెంచుతాయని నమ్ముతారు. అలాగే మాంసాహారానికి కూడా పూర్తిగా ఉంటారు. ఆల్కహాల్ వంటి వాటిని తీసుకోరు. కెఫిన్ అధికంగా ఉండే ఆహారాలను దూరంగా ఉంటారు. సాధారణంగా కాఫీ, టీలకు బదులుగా హెర్బల్ టీలు తాగితే ఎంతో మంచిది. గ్రహణం వీడాక తలస్నానం చేసి అప్పుడు మీరు మంచి ఆహారాన్ని తినవచ్చు. ఏదైనా సరే సూర్యగ్రహణ సమయంలో సాత్విక ఆహారాన్ని, ఉపవాసాన్ని చేయడం చాలా మంచిది. సాంప్రదాయాలు గౌరవించడంతో పాటు ఉపవాసాలు చేయడం ఎంతో మంచిది. పది రోజులకు ఒకసారి ఉపవాసం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.